ఈరోజు మన వీడియోలో వంకాయలో చికెన్ కూర పెట్టి కూర చేసి ఎలా చేయాలో చూపెడతా. మా వీడియో లాస్ట్ వరకు చూడండి, మీరు కూడా ట్రై చేయండి. మామూలుగా అయితే బొంగులో కూడా చికెన్ వండుకుంటారు, మటన్ కానీ చికెన్ కానీ. ఈ రోజు నేను వంకాయలో వండి చూపెడతా ఎలా చేయాలో, ఎలా చికెన్, ఈ చికెన్లో ఏమేమి వేయాలో అన్ని వేసి చూపెడతా. ఇప్పుడు ఇది ఎండు కారం, ఈ కారం వేసుకుందాం. చికెన్ శుభ్రంగా కడిగి లాస్ట్ సారి కడిగేటప్పుడు నిమ్మకాయ వేసి కడిగి శుభ్రం చేసి పెట్టినాం అన్నమాట. ఇప్పుడు ఇది గరం మసాలా, ఇది 1.5 స్పూను. ఈ గరం మసాలా మేము ఇంట్లో తయారు చేసుకున్నాం అన్నమాట. ఇది చికెన్ మసాలా అన్నమాట, ఇది 1 స్పూను వేసుకున్నాం. ఇదిగో ధనియాల పొడి 1.5 స్పూను వేసేసుకున్నాం. ఇవన్నీ మేము ఇంట్లో తయారు చేసుకున్నాయి అన్నమాట, న్యాచురల్గా ఉంటాయని. ఇది రుచికి సరిపోయినంత సాల్ట్ అన్నమాట వేసేసుకున్నాం. సాల్ట్ వేసుకున్నాం కదా, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాం, సరిపోతుంది. వేసుకున్నాం కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం. ఇది 1 స్పూన్ ఉన్నరుంది వేసుకున్నాం. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఇది కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు అన్ని మసాలాలన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకున్నాం, సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, కలుపుకున్నాం అంతా. ఉప్పు, కారము, మసాలా, వెల్లుల్లి పేస్టు ఇవన్నీ చికెన్కు బాగా ఇట్లా కలిపి పెట్టినామనుకో బాగా పడుతుంది అన్నమాట. ఉప్పు కారం అవన్నీ అంటే మసాలా అంతా వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఒక 20 నిమిషాలు ఇట్లా కలిపి పెట్టుకుంటే ఉప్పు కారం అంతా బాగా పడుతుంది అన్నమాట. చికెన్కు బాగా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకున్నాం. ఇప్పుడు చికెన్ అంతా బాగా ఉప్పు కారం అన్నీ వేసి కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ వంకాయలు కట్ చేసి ఇది ఎలా తీయాలనో చూపెడతా. ఇప్పుడు ఇట్లా ఒకరో చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మోయనమైన సైజు తీసుకుంటే చికెన్ పడుతుంది అన్నమాట. ఎవరైనా చేసుకోవాలి ఇలా అనుకుంటే ఇలాంటి వంకాయలు తీసుకుని చేసుకోండి, బాగుంటది. మీరు తెల్ల వంకాయలు తీసుకున్నా నల్ల వంకాయలు తీసుకున్నా ఏ వంకాయలు తీసుకున్నా ఈ సైజులో ఉంటేనే బాగుంటుంది అన్నమాట. ఈ వంకాయలను ఇట్లా లాస్ట్లో ఇలా కోసుకుందాం అన్నమాట, కట్ చేసుకుందాం. ఇలా ఇదిగో ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇట్లా ఇదంతా తీసేసుకోవాలన్నమాట, లోపలిదంతా ఇలా. స్పూను షార్ప్గా ఉండే స్పూన్ తీసుకొని ఇలా తీసేసుకోవాలన్నమాట. అట్లా లోపల గింజలన్నీ ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుంటే బాగుంటుంది అన్నమాట. తీసేసుకోవాలన్నమాట. 3 వంకాయలకు కూడా ఈ విధంగా తీసేసుకుందాం అండి. ఈ విధంగా తయారు చేసినా కదా, నేను ఉప్పు నీళ్ళలో వేసి తీసేసిన అనమాట.
కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ చికెన్ వంకాయలో పెట్టుకుందాం.
ఎన్ని ముక్కలు పడితే అన్ని ముక్కలు పెట్టుకుందాం. ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా. అన్ని వంకాయ 3 వంకాయలలో ఇలాగనే పెట్టుకుందాం. ఇలాగంతా చూడు, ఈ 3 వంకాయలకు చికెన్ అంతా పెట్టేసుకున్నాం కదా లోపలికి. ఇప్పుడు ఇలా చేసేసి ఇలా క్లోజ్ చేసుకుందాం అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా అన్ని క్లోజ్ చేసుకుందాం. ఇక 3 వంకాయలు ఈ విధంగా అన్ని చికెన్ అంతా పెట్టి క్లోజ్ చేసేసిన కదా. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. కడాయి పెట్టుకున్నాం. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కడాయిలో, సరిపోద్ది. ఆయిల్ వేడైంది కదా, చిన్న ఉల్లిపాయ ఒకటి వేసుకున్నాం. ఇదిగో కరివేపాకు 2 రెబ్బలు వేసుకున్నాం కదా. ఈ ఉల్లిపాయలు కరివేపాకు దోరగా వేయగలుగుతాం. చికెన్కు మసాలా పట్టించి వంకాయ లోపల పెట్టుకున్నాం కదా చికెన్. ఇప్పుడు ఇది వేసేసుకున్నాం. ఇలా చాలా నిదానంగా వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇక చికెన్ కూడా కొద్దిగా మిగిలింది కదా, అది కూడా ఇలా వేసేసుకున్నాం. దీంతో పాటే ఉడికిపోతుంది అన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకున్నాం. మూత పెట్టుకొని కొద్దిగా మీడియం మంటలో మగ్గనిద్దాం. పండు ఈ 4 టమాటాలు కడిగి పెట్టిన ఈ మెత్తగా ఇట్లా పిసుకుదాం. ఇప్పుడు ఈ 4 టమాటాలు ఇలా బాగా మెత్తగా పిసికినాం కదా, ఈ రసం ఇట్లా పోసుకున్నాం. సాల్ట్ వేసుకున్నాం, సరిపోదు. ఒక 20 నిమిషాలకు కూర ఉడికిపోద్ది అన్నమాట. మూత పెట్టుకున్నాం. అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో కలుపుకోవాలన్నమాట. చూడు సూపర్ ఉంది, బ్రహ్మాండంగా ఉడికింది. ఈ విధంగా ఉడకనియాలన్నమాట. చల్లేసుకుందాం ఇలా. ఇప్పుడు మూత పెట్టుకొని దించేసుకుందాం. ఒక అరగంట పట్టింది ఉడకటానికి మొత్తము. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించుకుందాం. రండి ఫ్రెండ్స్, వంకాయలో చికెన్ పెట్టి వండాను కదా కూర, సూపర్గా ఉంటది. రండి తిందాం. ఇదో వేడి అన్నం కూడా వేడి వేడి వండుకున్నాం. ఒక వంకాయ ముక్క తిన్నామనుకో సూపర్ టేస్ట్ అన్నమాట. ఎలా తీసుకోవాలంటే ఇలా తీసుకోవాలన్నమాట. ఇదిగా ఈ విధంగా చూడండి, చికెన్ బ్రహ్మాండంగా ఉడికింది. ఈ విధంగా ఇది కూడా
అదర్స్.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.